నా పేరు కొర్ర రవి. మా గ్రామం దేవునిగుట్ట తాండా పరిధిలో మా గ్రామ పెద్దలు మేఘాత్ హిమ్లా నాయక్ గారికి, గుగ్లో దేవులా నాయక్ గారు, మాజీ సర్పంచ్ పుండలిక్ గారు, మాజీ ఉప సర్పంచ్ చలపతిరావు సార్ గారు, ఈ గ్రామ పెద్దలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామ పెద్దలు చిన్నలు తరలి వచ్చిన మా గ్రామ దేవునిగుట్ట తాండా పరిధిలో కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మా గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి సార్ యొక్క అభిమానంతో వాళ్ళకు ధన్యవాదాలు. గ్రామానికి ఎన్నుకున్నందుకు సర్పంచ్గా మా గ్రామ అభివృద్ధి బాగానే చేస్తానని ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. నేను చేస్తా, రాత్రి పగన ఫోన్ చేయని వెంటనే నేను సహకరిస్తానని ప్రజలందరికీ తెలియ సార్ సహకారంతో మా గ్రామానికి అభివృద్ధి మంచిగా చేస్తానని.